Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి
ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే పొట్టు పెసరపప్పుతో కడి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. అన్నంలోకైనా చపాతీ పుల్కాలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మనం అన్నం తినేటప్పుడు పక్కన ఒక బౌల్ నిండా ఈ కడి పెట్టుకొని కానీ తిన్నామంటే అన్నం చాలా వరకు తక్కువ తింటారండి. అలాగే చపాతీ తినేటప్పుడు కూడా ఈ కడి అనేది ఎక్కువగానే పెట్టుకొని తిన్నామంటే చపాతీ కూడా చాలా వరకు తక్కువగా తింటాము. కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ కడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకునే పెసరపప్పుని ఒక కుక్కర్లో తీసుకొని అందులో మనం పెసరపప్పు ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు నిండా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇందులో ఉప్పు వేసి ఉడికించుకోండి. నేనైతే ఉప్పు వేయటం లేదు. ఉప్పు లేని లోటు తెలియాలంటే ఇందులో ఒక స్పూన్ తేనె, ఒక నిమ్మకాయ అంతా పిండుకోండి. ఉప్పు లేకున్నా కానీ మనము ఈ కడి అనేది తినొచ్చు. మీరు ఉప్పు వేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి. ఇలా నిమ్మరసము తేనె వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మనం శనగలు అలసందలు ఎలా ఉడికించుకుంటామో అదే విధంగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఈ పెరుగు కూడా బాగా పుల్లగుండే పెరుగు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూను శనగపిండి, ఒక రెండు పచ్చిమిరకాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి రెండించుల అల్లాన్ని కూడా ఇలా సన్నగా తురుమైనా వేసుకోండి, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోండి. తర్వాత అర స్పూను పసుపు, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ ఈ పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెరుగు పుల్లగా ఉండేదైతేనే ఈ కడి అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. వీలైనంత వరకు పుల్లగుండే పెరుగు తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో మనం కలిపి పెట్టుకున్న పెరుగు, తర్వాత ఒక కప్పు నీళ్లు పోసి సన్న మంట మీద ఈ పెరుగు అనేది ఉడికించుకోవాలి. పెరుగు ఉడికితే విరిగిపోవచ్చు అనుకోవచ్చు. ఇందులో మనం శనగపిండి వేసి కలిపాం కదండి, కాబట్టి విరిగిపోదు. మంట మీడియంలో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దీనిపైన మూత పెట్టి కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఈ పెరుగు అనేది కాస్త దగ్గర పడిందండి. ఇలా ఉడికితే చాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా పెసులు ఉడికించుకున్నాం కదా, ఈ పెసల్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, పెసులు ఇలా ఉడకాలండి. మరీ ఉడికి ఉడకనట్టు ఉండకూడదు, వాటి పొట్టలు పగలాలి, అలా ఉడికించుకోవాలి. అప్పుడే మనకు ఈ కడి అనేది తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా పెసులు వేసి ఈ పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఒక నిమిషం ఉడికితే చాలు. చూసారు కదా, ఇలా ఒక నిమిషం ఉడికినిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ తాలింపు వల్లే ఈ కడి మంచి టేస్ట్ కాబట్టి తాలింపు అనేది కంపల్సరిగా వేసుకోవాలి. ఈ తాలింపుకి నెయ్యి కానీ లేదా వెన్న కానీ వేసి చేసుకోండి. నేనైతే నెయ్యి వేసి చేసుకుంటున్నాను. స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడి మెంతులు దోరగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు తుంచేసుకోండి. తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు వేసి ఈ పోపుని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి ఈ పోపుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కడీలో వేసేసుకొని ఈ పోపు ఈ కడీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇంతే ఫ్రెండ్స్, కడీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది పెసలతో తయారు చేసుకుంటాం కాబట్టి కడీలో హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఉప్పు తినాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో కూడా ఉప్పు వేసి కలుపుకోవచ్చు అనమాట. ఇంతే ఫ్రెండ్స్, కడీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చపాతీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు అండి. ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కడీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.